నమస్తే, welcome to S eight news. ముందుగా ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం రాయభూపాలపట్నం గ్రామంలో రెండు వందల ఏళ్ల లక్ష్మీ గణపతి ఆలయంలో ఘనంగా చవితి మహోత్సవం ప్రారంభమైంది. ఆర్బిపట్నం గ్రామంలో చాళుక్యులు కాలం నాటి రాతి వినాయక విగ్రహానికి భక్తిజనం భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. రాతి వినాయక భక్తులకు ఆకర్షిస్తుంది. రాఘవమ్మ చెరువు గట్టుపై ఉన్న విగ్రహం సుమారు రెండు వందల సంవత్సరాల కిందట జరిగిన తవ్వకాల్లో బయటపడినట్లు ప్రచారంలో ఉంది. ఈ రాతి విగ్రహం ఎత్తు సుమారు తొమ్మిది అడుగులు, వెడల్పు ఏడు అడుగులు. చాళుక్యుల కాలం నాటి చారిత్రాత్మక విగ్రహాన్ని చెబుతుంటారు. చవితి వేడుకలు పురస్కరించుకుని ప్రతి సంవత్సరం భక్తులు ఘనంగా పూజలు నిర్వహిస్తుంటారు.
పర్స్ పర్స్ పైకి
ఏది ఒప్పుడురా బలివాడు కప్పే పోరా నువ్వు. అదే ఆడు ఆడు వచ్చాడు అనుకున్నాడు, అలా పోయాడు అనుకోలేదు నేను.
ఓయ్, అక్కడ చేసుకోమన్నారు. మీరు అక్కడ చేసుకోమని చెప్పారు కదా. నడు, ఇగో నీ బాక్స్ ఇదిగో. నడు. అదే జిప్పేసాను.
నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రాయభూపాలపట్నంలో వేంచేసి ఉన్నటువంటి స్వయంభూ లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క దివ్య నవరాత్రి మహోత్సవాల సందర్భంగా యావత్ భక్తి భక్తులకి నమస్సుమాంజలు. అందరూ కూడా చక్కగా అందరూ కూడా సిద్ధి వినాయక స్వామి వారిని, లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శించుకుని భోగభాగ్యాలు, ఐశ్వర్యాలు పొంది ఆయురారోగ్యాలతో ఉండాలని మనసా వాచా కర్మణ గ్రామం తరపున కోరుకుంటున్నాం.
సరే, ఈ వినాయకుడి చరిత్ర ఏంటండి?
రాయభూపాలపట్నంలో పూర్వీకులు చెప్పిన కథనం ప్రకారంగా ఇక్కడ స్వయంభూగా వెలిశారు. ఆయన ఏ కోరికలున్నా సరే సిద్ధించి ఆయురారోగ్యాలతో కాచి కాపాడుతూ ఉంటారు. ఆయన చిన్న విగ్రహం పెద్ద విగ్రహం కింద బాగా అభివృద్ధి చెంది మూడు గుళ్ళు ఏర్పాటు చేశారు. దినదిన ప్రవర్ధమానమై అందరినీ కూడా రక్షించి కాపాడుతున్నారు.
సరే, సుమారు ఎన్ని అడుగులు ఉంటుంది సార్ ఇది?
తొమ్మిది అడుగులు,
తొమ్మిది అడుగులు, సుమారు తొమ్మిది అడుగులు ఉంటుంది.
ఆరు అడుగులు
ఆరు అడుగులు వెడల్పు.
ఈ విగ్రహాన్ని అప్పుడు చ- పురాతన నుంచి చిన్నదే ఎదిరించి అంటున్నారు కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి ఇది? ఎక్కడ?
ఇక్కడ చిన్నది పశువుల హాస్పిటల్ దగ్గర ఉన్న ప ఖాళీ ప్రదేశం నుంచి తీసుకొచ్చారు. ట్రాలీ మీద మన రైల్వే కాన్ పెద్దలు రైల్వే ట్రాకుల ద్వారా తీసుకొచ్చి గోవిందనామ స్మరణలతోటి ఉత్సవాలు చేసి గజారోహణం చేయించారు.
Okay sir,
ఏనుగు ఏనుగు చేత అది ఊరేగింపు చేసి అభివృద్ధి చేశారు. అప్పటి నుంచి కూడా కమిటీ వాళ్ళందరితోటి కూడా నవరాత్రులు అన్నీ కూడా ఘనంగా జరుగుతున్నాయి.
thank you. బాగా చెప్పారు.
రాయబూపాలపట్నం, పెద్దాపురం మండలం రాయబూపాలపట్నం, కాకినాడ జిల్లాకి చెంది ఉంది. ఇక్కడ మా పెద్దల పూర్వం నుంచి కూడా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాక మూడు గుళ్ళుగా మారింది. ఇక్కడ భక్తులు ఒక నమ్మకం, పెళ్ళి అయిన వాళ్ళు భక్తి, పెళ్ళి కాని వాళ్ళు అందరూ వచ్చి మొక్కుకుంటే వాళ్ళకి వివాహాలు అయినాయి. తర్వాత పిల్లలు కూడా కలిగారు. అలాగే పెద్దలందరూ ఒక విధంగా చెప్పారు. అప్పటి నుంచి కూడా గణేష్ నవరాత్రులు కూడా అతి భారీగా చేస్తూ ఉంటారు.
ఓకే.
పెద్దాపురం మండలం రాయభూపాలపట్నం గ్రామం, పల్లెటూరు రాయభూపాలపట్నం గ్రామం మాది. గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వయముగా వెలసిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామి పూర్వీకులు కాలం నుంచి కూడా మా ఊర్లో వెలసి ఉన్నది. ఏంటంటే మూల మారుమూల గ్రామం వల్ల అభివృద్ధి చెందలేదు. మీరందరూ కూడా సహకరించి అభివృద్ధి చేస్తారని కోరుతున్నాము.
ఉంది.